హలో అండి, మేమైతే ఈరోజు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము మా ఊరికైతే వెళ్తున్నాము. అక్కడ కొంచెం మా ల్యాండ్ది వర్క్ ఉంది, అందుకనే వెళ్తున్నాము. అక్కడనే మా ఊరి పక్కన ఊళ్ళో జాతర కూడా జరుగుతుంది. ఆ టెంపుల్కి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని రావాలని వెళ్తున్నాం అన్నమాట. మా ఊరు పక్కన అల్లదుర్గు ఉంటుంది. ఆ ఊరిలో బేతాళ స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ జాతర జరుగుతుంది ప్రతి సంవత్సరము. అక్కడ మేము వెళ్ళి దర్శనం చేసుకుందామని వెళ్తున్నాము. ప్రతిసారి వెళ్తామన్నమాట మా కుటుంబ సభ్యులతో కలిసి. ఇప్పుడు అక్కడికే వెళ్తాము. ఇక్కడ మేము మార్నింగే బయలుదేరినాం కాబట్టి ఇక్కడ టిఫిన్ మంచిగా కనిపించిందని ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. ఎండాకాలం కదా, మా పిల్లలు అయితే ఎక్కువసేపు ఆగలేరు ఆకలికి, అందుకనే టిఫిన్ చేసేసి మా ఊరికి అయితే బయలుదేరినాము. చాలా బాగా అనిపిస్తుంది ఇట్లా వెళ్తుంటే. మా ఊరికి వెళ్ళక చాలా రోజులైంది. ఇంకా జాతరకు కూడా వెళ్తాం కదా అని మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఇక్కడ మా ఊరికి వెళ్ళే రోడ్డు చాలా పెద్దగా వేసిండ్రు ఈ మధ్యలో. అప్పుడు చాలా రోజుల కింద అయితే చిన్నగా ఉండేది, వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు చాలా బాగుందండి. ఈ రోడ్లు పెద్ద పెద్ద రోడ్లు వేసి ఎక్కడ చూసినా కూడా ఇట్లా పెద్ద పెద్ద రోడ్లు వేయడం చాలా బాగా అనిపిస్తుంది. మొత్తం మీద మా ఇంటికి వెళ్ళి మా అత్తమ్మ వాళ్ళను మా ఆడపడుచు వాళ్ళని తీసుకొని అయితే మేము ఇట్లా జాతరకు వెళ్ళినాము. ఇక్కడ చూడండి, ఇవి చూపిస్తా. ఇవి బండ్లు అన్నమాట, ఎడ్ల బండ్లు. ఇవి ఆ బేతాళుని టెంపుల్ చుట్టూ తింపుతారు. తింపి ఇట్లా 5 డేస్ ఏమో పెట్టి మళ్ళీ ఇంకొకసారి తింపుతారు అనమాట. అందుకనే వీటిలోనే డెకరేషన్ తోటి ఇక్కడ పెట్టేసిర్రు. ఎవరి బండి వాళ్ళు ఇట్లా పెట్టేసుకొని వెళ్ళిపోతారు. చాలా మంచిగా అనిపిస్తుంది అండి. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇంకా చాలా బాగా జరిగేది ఈ జాతర. మా పిన్ని వాళ్ళు ఈ ఊర్లోనే ఉంటారనమాట. మేము మా పిన్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వన్ వీక్ వరకు మేము అక్కడనే ఉండేటోళ్ళము. మా పిన్ని అయితే మాకు అన్నీ ఇప్పించేది, జాతరకు తీసుకెళ్ళి మాకు అందరికీ కూడా అన్ని ఇప్పించేది. మేము ప్రతిసారి కూడా మా పిన్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళం అనమాట. ఇప్పుడు మా ఊరు పక్కనే ఊరు కాబట్టి మేము మా అత్తగారు ఊరు నుండి వెళ్ళినాము. చాలా బాగా అనిపిస్తుంది. మా అత్త వాళ్ళ ఊరు కూడా మా పిన్ని వాళ్ళ ఊరు పక్కకే ఉంటుంది. అందుకనే మేము మా ఇంటి వాళ్ళతోటి వెళ్తాం అనమాట, మా అత్తయ్య వాళ్ళతోటి వెళ్తాము. జాతర మొత్తం అయిపోవచ్చింది, అందుకని ఇవన్నీ అయితే జాయింట్ వీలు ఇవన్నీ అయితే ఇప్పేస్తున్నారు ఇక్కడ. నిన్నటి వరకు అయితే చాలా బాగా జరిగిందంట, అయిపోతుంది. ఇంకా వేరే వేరే దగ్గరికి వెళ్తారంట వీళ్ళు, అందుకని అన్నీ ఇప్పేసుకుంటున్నారు. ఒక జాతర నుండి ఇంకెక్కడనన్నా జాతర అయితే వాళ్ళు అక్కడికి వెళ్తారంట ఇవి తీసుకొని.
చూడండి, ఇంకా మేము కొంచెం 2-3 రోజులు ముందు వస్తే ఇవన్నీ మంచిగా ఉండేటివి. మేము లాస్ట్లో వచ్చినాం కాబట్టి ఇవన్నీ ఇప్పేస్తున్నారు. ఇది టెంపుల్ అనమాట, బేతాళ స్వామి టెంపుల్. నేను రాక కూడా చాలా సంవత్సరాలు అయిందండి. మేము మళ్ళీ ఈసారి వచ్చినాము. చాలా బాగా జరుగుతుండే అండి. నాకైతే ఈ జాతరకు వస్తే మేము చిన్నప్పుడు తిరిగిన జ్ఞాపకాలు ఉన్నాయి. అప్పుడు చాలా పెద్దగా జరిగేది ఈ జాతర. ఇప్పుడు అంత ఏం లేదు, జనాలు కూడా ఎక్కువ ఏం లేరు. కాకపోతే ఇక్కడ ఉండి ఎవరైనా కోళ్ళతో మేకలతో చేసుకునే వాళ్ళు మాత్రం అక్కడక్కడ చెట్ల కింద ఉండి చేసుకుంటున్నారు అనమాట, మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇక్కడ మేమైతే కొబ్బరికాయ తీసుకుంటున్నాము. కొబ్బరికాయతో పాటు ఇక్కడ దీపం వెలిగించాలి అని ఇక్కడ ఆయిల్ అవి అమ్ముతారు, అది కూడా మనం తీసుకోవాలి. చిన్న చిన్న గుండీలలో మనకు ఆయిల్ వేసి ఇస్తారనమాట. ఈ ఆయిల్ తీసుకొని మనం అక్కడ దీపంలో వేయాలి. దీన్నే మేము దీపరాజన అని కూడా అంటాము. ఇక్కడ చూడండి, మీకు జాతర చూపిస్తా. చాలా చిన్నగానే జరుగుతుంది, మరీ అంత పెద్దగా ఉండదు. ఒకప్పుడు అయితే చాలా పెద్దగా జరిగేది, కాకపోతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ బేతాళ స్వామి కూడా చాలా మహిమగల దేవుడు అన్నమాట. మనము ఏవైనా కోరికలు మొక్కుకొని కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక్కడ చూసారా, షాపులన్నీ కూడా సగం అయిపోయినాయి, వెళ్ళిపోయినట్టున్నారు, కొన్నే ఉన్నాయి. ఇక్కడ కోళ్ళను మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ మొక్కి కోస్తున్నారు. కోసుకొని అక్కడ చెట్ల దగ్గరికి వెళ్ళి వండుకుంటున్నారు అనమాట. ఇక్కడ షెడ్ల లాగా ఉన్నాయి. ఇక్కడ అందరు వీళ్ళంతా జనాలు వండుకొని తింటున్నారండి. చాలా బాగా అనిపిస్తుంది ఇట్లా. ఇది కూడా ఒక ఎంజాయ్ కదా. మనం పెద్ద పెద్ద టెంపుల్స్కి టూర్లకి వెళ్ళడం అదొక ఎంజాయ్, ఇది కూడా ఎంజాయ్ కదా. ఎవరి సంతోషం వాళ్ళది. బేతాళ స్వామి దగ్గరికి మాత్రం చాలామంది వస్తారు. మేమైతే ఇట్లా గుడి చుట్టూ ప్రదక్షిణ వేస్తున్నాము. వేసి మేమైతే దర్శనం చేసుకున్నాము. చూపిస్తా చూడండి, ఇక్కడనే ఉంటాడు బేతాళ స్వామి. ఈయననే బేతాళ స్వామి. మీ అందరు కూడా దర్శనం చేసుకోండి. ఆ బేతాళ స్వామి ఆశీర్వాదం మాతో పాటు మీ అందరికి కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మనందరి కష్టాలు ఆ స్వామి తీర్చాలి, మనం అందరం చల్లగా ఉండాలని ఆ స్వామివారిని కోరుకుంటున్నా నేను. ఇది టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ వెనకాల ఈ పెద్ద మర్రి చెట్టు ఉన్నది. అసలు ఎంత పెద్దగా ఉన్నదో, మేము చిన్నగా ఉన్నప్పటి నుండి చూస్తున్నామండి. ఆ చెట్టు ఇంకా అట్లనే పచ్చదనం ఎంత బాగుందో. ఆ చెట్టు కింద అయితే చాలామంది మేకలతో కోళ్ళతో చేసుకొని తింటున్నారు, చల్లగా ఉంది. ఇక్కడ చూడండి, షాపులు అయితే ఇట్లున్నాయి అనమాట. మేము ఏదో కొద్దిగా షాపింగ్ చేసినాము, ఇక్కడ ఏం తీసుకోలేదు ఎక్కువగా. రేట్స్ జాతరలలో చాలా ఎక్కువ ఉంటాయి ఏవైనా తీసుకోవాలనుకుంటే కూడా. చూడండి ఇట్లుందనమాట జాతర. ఇక్కడ స్వీట్స్ అమ్మే వాళ్ళు వీళ్ళు మనకు కావాలంటే ఇట్లా వేడిగా లోపల నుండి తీసుకొచ్చి ఇచ్చిండ్రు. మేము అడిగితే వేడిగా అప్పుడే వేసి తీసుకొచ్చి ఇచ్చిండ్రు అనమాట. ఇవన్నీ స్వీట్స్ చాలానే అయిపోయినట్టున్నాయి. బాగా నడుస్తుంది వీళ్ళకు బిజినెస్ అయితే జాతరలలో, స్వీట్ షాప్ వాళ్ళకి, బ్యాంగిల్ షాప్ వాళ్ళకి.
ఇట్లా మీ అందరి కోసం అయితే నేను ఈ స్వీట్స్ అన్నీ చూపిస్తున్నా చూడండి. ఇట్లా చాలా షాపులు ఉన్నాయి, మేము ఇక్కడ తీసుకుంటున్నాము. ఇక్కడ మా అత్తమ్మ అయితే మా అందరికీ డబ్బులు ఇస్తుంది, ఏమన్నా తీసుకోండి అని డబ్బులు ఇస్తుంది అనమాట. నాకు, మా ఆయనకు, మా పాపకు, మా బాబుకి, మా ఆడపడుచుకి అందరికి కూడా డబ్బులు ఇస్తుంది. ఇట్లా ఇస్తుందండి. మేము ఎక్కడికి టెంపుల్స్కి వెళ్ళినా, టూర్లకు వెళ్ళినా మా అత్తమ్మ మాత్రం మాకు ఏమన్నా కొనుక్కోండి అని పిల్లలతో పాటు నాకు మా ఆయనకు కూడా ఖచ్చితంగా ఇస్తుంది డబ్బులు. నేనే ఇట్లా వీడియో తీసిన అనమాట. ఆమె ఇస్తున్నది కూడా మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా, అందరికీ ఇస్తుంది. మేము అవి సరిపోవు ఇంక అని అడుగుతున్నాం అనమాట. నేను తీసుకుంటలేను ఇంకా కావాలని. ఎప్పుడైనా ఏడికెళ్ళినా ఇస్తుందండి. మళ్ళీ అన్నీ తినేటి అన్నీ మాకు ఇప్పిస్తుంటుంది. చూడండి, ఇట్లా మేమైతే షాపింగ్ చేసుకున్నాము. మా అత్తమ్మ ఇచ్చిన డబ్బులతోటైతే మాకు కావాల్సినవి కొన్ని తీసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఇంకా మేము ఇక్కడ ఒక వేప చెట్టు దగ్గర అయితే మేము ఇంటి నుండి వేడివేడిగా మిర్చీలు వేసుకొని తీసుకొచ్చుకున్నాము, కొద్దిసేపు కూర్చొని తిందామని. మా ఆడబిడ్డ మేము వెళ్ళేసరికి ఇవన్నీ చేసి పెట్టింది, పూరీలు మిర్చీలు. అవి ఇక్కడ తెచ్చుకొని మేము ఒక చెట్టు దగ్గర కూర్చొని తింటున్నాము ఇంటికి వెళ్ళే ముందు. మా పిల్లలకి ఇట్లా ఎంజాయ్ చేయడం చాలా ఇష్టం. వాళ్ళకు జాతర అది తెలియదు. చాలా సంవత్సరాల తర్వాత మా పిల్లలు ఎప్పుడో చిన్నప్పుడు చూసిండ్రు, వాళ్ళకి తెలియదు, గుర్తు కూడా లేదు. అందుకనే ఈసారి తీసుకొచ్చినాము. వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మా ఆడపడు చేసిన మిర్చీలు చాలా టేస్ట్గా చేసింది, చాలా బాగా చేస్తుంది. మా అందరికి వద్దు వద్దన్న ఇన్ని పెడుతుంది ఫ్రెండ్స్. చాలా బాగా అయినాయి మిర్చీలు అయితే టేస్టీగా. అదే చూపిస్తున్నా మీకు. మా వాళ్ళు మేమైతే మంచిగా ఉంటామండి, మంచిగా కలిసిమెలిసి ప్రేమగా ఉంటాం మేము. ఈమె మా ఆడబిడ్డ, ఈమెనే చేస్తుంది. మేము వస్తున్నామంటే అన్నీ రెడీ చేసి పెడుతుంది. మొత్తం మీద మేము జాతర చేసుకొని ఇంటికైతే వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత నేను ఇది తిన్న తర్వాత చూపిస్తున్నా. ఇక్కడ నేనైతే మంచిగా చికెన్ కర్రీ, మటన్, ఇంకా బగారా రైస్ అయితే వండిన. ఇంటికి వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత తినేసినాం మేము. తినేసిన తర్వాత తీసిన అనమాట వీడియో, అప్పటికే లేట్ అయిపోయిందని తినేసినాము. ఇంకా ముందే మేము వచ్చేసరికి మా ఆడబిడ్డ అయితే పూరీలు ఇంకా మిర్చీలు అవన్నీ అయితే చేసి పెట్టింది. ఇట్లా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇట్లా చిన్న చిన్న ఎంజాయ్ కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది కదా. మేమైతే కూల్ వాటర్ ఇంటి నుండే తీసుకుపోయినాము. తిన్న తర్వాత ఇట్లా మా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మేమందరం కూడా ఇట్లా తినేసిన తర్వాత అందరం మాట్లాడుకుంటూ ఇట్లా టైంపాస్ అయితే చేసినామండి. మళ్ళీ నైట్ వరకు అక్కడనే ఉండి నైట్ అయితే వచ్చేసినాం ఇంటికి. ఇది ఫ్రెండ్స్, మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.